బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
కాకినాడ జిల్లా జగ్గంపేటలో కాపు కళ్యాణ మండపంలో జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ నిర్వహిస్తున్న ఉచిత టెట్ డిఎస్సి కోచింగ్ సెంటర్ను శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు, కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యేలు జ్యోతుల నెహ్రూ, వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథులుగా హాజరై టెట్ డిఎస్సి బుక్స్ను ఆవిష్కరించి విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సేవానిరతతో మంచి కార్యక్రమం చేపట్టారని, మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తూ ఉచిత కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. దీనిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని టీచర్లుగా ఉద్యోగాలు సంపాదించాలన్నారు. యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ ప్రజా నాయకుడిగా ప్రజాసేవ కార్యక్రమాలు చేయడంలో నెహ్రూ ముందుంటారని, అందులో భాగంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ పేద ప్రజలకు సేవ చేయాలన్న సంకల్పంతోనే సంస్థను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. త్వరలో తమ సంస్థ వృద్ధాశ్రమం ఏర్పాటు చేస్తుందని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం, జగ్గంపేట జనసేన ఇన్ఛార్జీలు మారెడ్డి శ్రీనివాస్, తుమ్మలపల్లి రమేష్, జగ్గంపేట నియోజకవర్గ BJP incharge Datla Krishnavarma, SVS Appalaraju, Korpula Achayyadora, Marisetti Bhadram, Pothula Mohan Rao, Kotha Kondababu, Chadaram Chantibabu, Mangaravutu Ramakrishna, Telugu Desam, Janasena, BJP నాయకులు పాల్గొన్నారు.
కూడా నన్ను పిలుస్తాడు. నాలుగు కోరికలు కోరతాడు. ఆ కోరికలు అయ్యే వరకు కూడా తెలంగాణ కొంటారు. ఈసారి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సభ. ఇంత భారీ ఎత్తున ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు మొట్టమొదటిగా నెహ్రూని, వాళ్ళ అబ్బాయి నవీన్ని, దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. ఎందుచేతంటే ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేటువంటి చాలా వరకు ఇందాక మన నవీన్ చెప్పినట్టుగానే చాలామంది coaching centers పెడతారు. ఆ కోచింగ్ సెంటర్స్లో అదే మొట్టమొదటి వ్యాపారం వృత్తులు కూడా పిల్లలు చేస్తారు. కానీ ఇక్కడ ఇటువంటి coaching center, free coaching center పెట్టడం అనేటువంటి నెహ్రూ గారు తీసుకున్నటువంటి ఒక సాహసమైనటువంటి ఒక నిర్ణయం.
వారిని మనం అందరం కూడా అభినందించక తప్పదు.
విజ్ఞానం అన్నది ఏ ప్రాంతం కానీ, ఏ దేశం కానీ, ఏ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందాలి అంటే పరిపూర్ణమైనటువంటి విజ్ఞానం ఉండాలి. సుమారు 78 సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో ఆ విజ్ఞానం అన్నది సంపూర్ణంగా లేనటువంటి పరిస్థితి నేటికి కూడా. దాన్ని పెంపొందించాలంటే పూర్తి స్థాయిలోకి తీసుకురావాలనుకున్నప్పుడు ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవాలి. సమాజంలో ఉన్నటువంటి వెలుసుబాటు ఉన్నటువంటి వ్యక్తులు కూడా బాధ్యత తీసుకోవాలి. ఇవాళ ఈ విజ్ఞానం అన్నది ఒక వ్యాపార వ్యవస్థగా తయారైంది. దాన్ని నిర్మూలించాలనుకున్నా, నిరూపించాలనుకున్నా ప్రభుత్వాలు దీని మీద చాలా బాధ్యత తీసుకోవాలి. అంటే ప్రభుత్వ పాఠశాలల్లో
మేబీ ఒక 5-6 ఇయర్స్ యంగర్ ఉంటారు వీళ్ళందరూ. సో ఆ ఏజ్ గ్రూప్ కాబట్టి I can tell you one thing, అంటే ప్రతి ఎగ్జామ్లో లాస్ట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో కాంపిటీషన్ గురించి నేను నాకన్నా మీకే బాగా తెలుసు. Maybe I'm 5-6 years older to you. So నేను రాసిన ఎగ్జామ్స్, ఇప్పుడు రాసిన ఎగ్జామ్స్ కూడా తేడా ఉంటుంది. So my only one suggestion that I will, అంటే నేను వచ్చేది ఏంటంటే, ఇది ఒకదాని మీదే ఫోకస్ చేస్తూ మిగతా ఉద్యోగాలు ఆపేసి తర్వాత ఒక 4-5 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా దేనికి మనం మార్కెట్లో ఉపయోగపడని స్టేజ్కి తీసుకెళ్ళిపోతారు చాలాసార్లు. Am I right? 5-6 సార్లు ట్రై చేస్తాము, గ్రూప్ 1 అంటారు, గ్రూప్ 2 అంటారు, గ్రూప్ 4 అంటారు. రాకపోయేసరికి ఒక 5-6 ఏళ్ళ తర్వాత ఏ ఉద్యోగాన్ని ప్రైవేట్ సెక్టర్లో హైదరాబాద్కు బెంగళూరుకు వెళ్దామన్నా కూడా మనకు ఆ గ్యాప్ వల్ల ఇంకా మళ్ళీ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండదు చాలాసార్లు. సో అది కొంచెం దృష్టిలో పెట్టుకొని ఒక let us try the best attempt ఇవ్వాలి, ఫస్ట్ అటెంప్ట్ కాకపోతే రెండోసారి, but after please move on, వేరే ఉద్యోగం ఏదో చేసుకోవడమో లైఫ్లో సెటిల్ అవ్వాలి. బట్ ఇదే ప్రయత్నం, ఇన్ఫాక్ట్ యూపీఎస్సీ అంటే సివిల్ సర్వీస్ రాసేటప్పుడు నా బ్యాచ్ ఇప్పటికీ కొందరు ఇంకా ట్రై చేస్తారు. You understand? అంటే ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి అన్నీ ఆపేసుకుని లైఫ్లో ఎగ్జామ్ కోసం. సో సెలెక్ట్ అవుతారు లేదో తర్వాత, but 10 years is a very very crucial time for anyone. మన జనరేషన్లో ఇప్పుడున్న మార్కెట్లో 10 ఇయర్స్ మార్కెట్ నుంచి.